రేపు వైకాపా పార్టీ వాళ్ళు ఏదో కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ కార్యక్రమం పేరేంటి? వెన్నుపోటు దినం అంట. అయ్యా, మీరు కార్యక్రమాలు పెట్టుకునే ముందు ఒకసారి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో ఆలోచించండి. కరెక్ట్గా సంవత్సరం క్రితం ప్రజలు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. మిమ్మల్ని ఇంటికి తరిమేశారు. ఎందుకు తరిమేశారు? మీరు ప్రజలకి వెన్నుపోటు పొడిచారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని ఇంటికి తరిమేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి వర్గాన్ని ఇబ్బంది పెట్టారు. సామాజిక వర్గంగా తీసుకోండి, వ్యాపార పరంగా తీసుకోండి, ఉద్యోగుల పరంగా తీసుకోండి, విద్యార్థుల పరంగా తీసుకోండి, అన్ని రకాలుగా కూడా అందరు ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తి అంటూ ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఏం చెప్పి అధికారంలోకి వచ్చారు? మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నారు. మూడు వేల రూపాయలు పెన్షన్ చేయడానికి మీకు ఐదు సంవత్సరాలు పట్టిందండి. మద్యం నిషేధం చేస్తానని చెప్పారు. ఎక్కడైనా నిషేధం చేశారా మీరు? షాపులు పెంచుకుంటూ పోయారు, రేట్లు పెంచుకుంటూ పోయారు. దానికి పైగా కల్తీ మద్యం ఇచ్చి అందరి యొక్క ఆరోగ్యాల్ని కూడా మీరు చెడగొట్టేశారు.
ఇటువంటి పట్టణ పరిసర ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్ అనేది ఉంది అంటే హాస్పిటల్కి వచ్చిన వారో, లేదంటే ఎవరైనా విద్యార్థులో, లేదంటే ఎవరైనా కూలి పని చేసుకునేవారో హోటల్కి వెళ్ళిపోయి పాపం ఒక ఎనభై రూపాయలు వంద రూపాయలు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఐదు రూపాయలకే భోజనం పెట్టగలిగే అన్నా క్యాంటీన్ కూడా మీరు రద్దు చేయడం అనేది జరిగింది. అన్నిటికన్నా ఈ రాష్ట్ర ప్రజలకి మీరు చేసిన మోసం ఏంటంటే ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి రాజధానిని లేకుండా చేశారు. చరిత్ర మొత్తం మీద మన దేశంలో కానివ్వండి, అంతర్జాతీయంగా కానివ్వండి, ఒక దేశానికి కానీ రాష్ట్రానికి కానీ రాజధాని లేకుండా అంటూ ఎక్కడైనా ఉందా? ఆ రాజధానిని కూడా మీరు లేకుండా చేశారు. పిల్లలందరినీ కూడా గవర్నమెంట్ విద్యకి దూరం చేసిన మాట వాస్తవం కాదా? ఎక్కడైనా భవన నిర్మాణ కార్మికులకి మీ హయాంలో ఇసుక సరిగ్గా దొరికిందా? మన రాష్ట్రంలో ఎక్కడైనా ఒక కంపెనీ మీ హయాంలో వచ్చిందా? ఒక ప్రైవేట్ ఉద్యోగం ఎక్కడైనా వచ్చిందా? మెగా డిఎస్సి తీస్తానని చెప్పి అందరికీ కూడా మీరు మోసం చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఇక అభివృద్ధి మాటకు వద్దాం. ఏదైనా పట్టణం, ఏదైనా నగరం మన రాష్ట్రంలో రూపురేఖలు మార్చారా మీరు? మన విజయనగరం ఏమైనా మారిందా? విశాఖపట్నం ఏమైనా అప్పట్లో మీరు మార్చారా? మూడు రాజధానులు అని చెప్పిన తర్వాత కూడా ఏదీ లేదు. గ్రామాల్లో కిలోమీటర్ మేర అయినా ఎక్కడైనా సీసీ రోడ్డు వేశారా? మన రోడ్లన్నీ, స్టేట్ హైవేస్ అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ గుంతలుంటే మీరు కనీసం మరమ్మతులు కూడా చేసుకోలేకపోయారు. అన్నిటికంటే ప్రజలకి కానీ ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ మీరు చేసిన అతిపెద్ద అన్యాయం ఏంటంటే ఋషికొండ ప్యాలెస్. దేనికి కట్టారండి ఆ ప్యాలెస్? ఏడు వందల కోట్లు దేనికి ఖర్చు చేశారు మీరు? అందులో పదవ శాతం తోటపల్లి ప్రాజెక్టు మీద పెట్టుండి మరమ్మతులు చేసి మిగులు పనులన్నీ కూడా చేసి ఈ ప్రాంతంలో ఉన్న మిగిలిన ప్రాజెక్టులను కూడా పూర్తి చేయలేరా ఆ డబ్బుతో? కానీ మీకు ఆ శ్రద్ధ లేదు. భోగాపురం ఎయిర్పోర్టును తీసుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన పనులు, చంద్రబాబు నాయుడు గారు చేసిన శంకుస్థాపనలు అవన్నీ కూడా వదిలేసి మీరు అధికారంలోకి వచ్చిన నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ శంకుస్థాపనలు చేశారు. ఏ భోగాపురం ఎయిర్పోర్టు మీద మీరు శ్రద్ధ పెట్టుంటే రెండు వేల ఇరవైకో లేదా ఇరవై ఒకటికో భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి అయిపోయి ఉంటే ఈ రోజున మన ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందేది కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను.
వీటి మీద మీరు శ్రద్ధ పెట్టకుండా తెలుగుదేశం పార్టీని విమర్శించడానికి లేదా తెలుగుదేశం పార్టీ పట్ల ఏదో బురద జల్లడానికి ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు. ఈ రోజున ప్రభుత్వం చేస్తూ ఉన్న కార్యక్రమాలు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన తీరు కానివ్వండి, ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం, ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే మూడు వేల రూపాయలున్న పెన్షన్ని నాలుగు వేలు ఇట్టే చిటికలో చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు చేశారంటే గ్రామాల్లో ఉన్న ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గ్రామాల్లో ఉన్న పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒక వయసు అయిపోయిన తర్వాత వాళ్ళకి సంపాదన ఉండదు, వాళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరూ ఉండరు, ఈ డబ్బు అక్కడ ఖర్చు చేయడమే కరెక్ట్ అని చెప్పి పెన్షన్ల రూపంలో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం అనేది జరిగింది. వచ్చిన వెంటనే మెగా డిఎస్సి తీయడం అనేది జరిగింది. అన్నా క్యాంటీన్లన్నీ నియోజకవర్గాల్లో కూడా ఓపెన్ చేయడం అనేది జరిగింది. అదే రకంగా దీపం టూ పథకం కింద మూడు సిలిండర్ల కోసం డబ్బులు అందరికీ జమ చేయడం అనేది కూడా జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక మహిళలకు ఉచితంగా మేము ఇస్తామన్న బస్సు కూడా రేపు రానున్న నెలల్లో ఇస్తాం. అదే రకంగా విద్యార్థులకు ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయలు కానివ్వండి, రైతన్నలకు ఇవ్వాల్సిన అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఇదంతా కూడా అతి త్వరలోనే ఇస్తామని చెప్పి గవర్నమెంట్ చెప్తా ఉంది.
తల్లికి వందనం.
స్టూడెంట్స్కి ఇవ్వాల్సిన తల్లికి వందనం. ఆ రకంగా ఏంటంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉంది, మీరు నాశనం చేసి పారేశారు. మేమిప్పుడు ఆదాయ వనరులను పెంచుతూ ఉన్నాం, సంపదని పెంచుతూ ఉన్నాం. ఉన్న డబ్బులు ఏవైతే ఉన్నాయో ప్రయారిటీ బేసిస్ మీద ఒక్కొక్క వర్గానికి ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. అదే రకంగా అభివృద్ధి మీద కూడా మాకు పూర్తి రకమైన శ్రద్ధ ఉంది. ఈరోజు వచ్చిన తర్వాత విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లోనే రోడ్లన్నీ మేము బాగు చేసామా లేదా, మరమ్మతులు చేసామా లేదా, గ్రామాల్లో ముందు ఎలాగున్నాయి ఇప్పుడు ఎలాగున్నాయని చెప్పి ఈ సందర్భంగా వైకాపా నాయకులను అడుగుతా ఉన్నాను. అదే రకంగా అమరావతిని అభివృద్ధి చేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఎందుకంటే మనకొక మహారాజధాని వస్తే, మనకొక మంచి నగరం వస్తే దానిలో ఎన్నో ఉపాధి అవకాశాలు వస్తాయి, అక్కడ ఎన్నో కంపెనీలు కొత్తగా వస్తాయి. దాని ద్వారా వచ్చే డబ్బుని అన్ని ప్రాంతాలకి కూడా సమానంగా ఖర్చు చేసే అవకాశం వస్తుంది. కాబట్టి ఈ రకంగా అభివృద్ధితో, సంక్షేమంతో, మరీ ముఖ్యంగా శాంతి భద్రతలతో, మీ ఐదు సంవత్సరాల్లో పోయిన శాంతి భద్రతలు, మీ ఐదు సంవత్సరాల్లో జరిగిన అఘాయిత్యాలు, ఘోరాలు అవేమీ కూడా లేకుండా ప్రజలందరికీ కూడా సుపరిపాలనతో మేము ముందుకెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రభుత్వం మీద మట్టి వేయడానికి ఇలాంటి పనికిమాలిన కార్యక్రమాలు చేయొద్దని చెప్పి మీకు హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.